హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. అలాగే ఎటువంటి బీటర్ లేదు, అలాగే ఎటువంటి విప్పింగ్ cream కూడా లేదు నా దగ్గర. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక కప్పు పాలు తీసుకోవాలి. పాలు మరిగేలోపు ఒక టూ టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఉండలేమీ లేకుండా ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈలోగా పాలు అనేది ఒక పొంగు వచ్చింది చూడండి అండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని మనం ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటుంటే కన్సిస్టెన్సీ అనేది ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు చక్కెర కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కెర వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా ఒకసారి బాగా కలుపుకొని కంప్లీట్గా దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత ఇందులోకి ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకొని మొత్తం అంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి మొత్తం బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బాగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని ఇందులో పోసుకొని పైన గార్నిష్ కోసం టూటీ ఫ్రూటీని వేసుకొని అలాగే కొద్దిగా బటర్ పేపర్ని కూడా పెట్టుకొని వాటర్ ఏమీ పడకుండా ఒక ఎయిట్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. Thanks for watching.